నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer professor doctor Mullapudi Satyanarayana Murthy గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మణికంఠ గారు.
అక్టోబర్ మాసం విశేషంగా వృశ్చిక రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి, ఎలాంటి జాగ్రత్తలు పరిహారాలు తీసుకుంటే బాగుంటుంది?
వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా కాస్త ఛాలెంజింగ్ టైం అని చెప్పుకోవాలి ఈ అక్టోబర్ నెల. అర్ధాష్టమ రాహువు, పంచమ శని ఒక పక్క పీడిస్తుంటే అష్టమ గురుడు ఇబ్బంది పెడుతున్నాడు. ఇక అష్టమ గురుగ్రహ ప్రభావం వలన అప్పులు వద్దంటే అప్పులు అందరూ ఇస్తారు, తీసుకుని వ్యాపారాలు పెడతారు. వాళ్ళు ఇచ్చింది 4 లక్షలైతే 4 కోట్ల ఇల్లు రాయించుకుంటారు ఆ తర్వాత. అందువలన వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా చెడ్డ వాళ్ళతో స్నేహానికి వద్దని మంచి వాళ్ళు చెప్తున్నప్పటికీ కూడా, గురువులు చెప్తున్నప్పటికీ కూడా వీళ్ళు వినకుండా అటువైపు వెళ్ళిపోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎవరైతే ఎక్కువగా వెళ్లకుండా ఉంటారో అటువంటి వాళ్ళు ఖచ్చితంగా వీళ్ళ జీవితంలో పురోభివృద్ధి చెందడానికి అవకాశాలు ఉంటాయి. దైవ ఆరాధన, దైవ చింతన అనేటటువంటిది మా గురువుగారైనటువంటి సాక్షాత్తు తిరుమల తిరుపతి టీటీడీ ప్రధాన పూజారి రమణ దీక్షితులు గారే చెప్తున్నారు, ఉండాలి కానీ చాదస్తంగా ఉండకూడదు అని. వీళ్ళు వెంకటేశ్వర స్వామికి ఎంటుకలు ఉంటాయి, తలలో ఎంటుకలు ఉంటాయి, నల్లగా ఎంటుకలు ఉంటాయి అంటే ఎట్లా? ఆయన స్వయంగా పూజలు ఒక 44 శతాబ్దాలు, 4 దశాబ్దాలు చేసినటువంటి వ్యక్తి ఆయన. మరి ఈ రకంగా మన వాళ్ళందరికీ కూడా ఈ వృశ్చిక రాశి వారికి ఆధ్యాత్మికంగా చాలా వృద్ధిలోకి చెందేటటువంటి అవకాశం ఉంది. వ్యాపారాలు ఏది పెడితే అది success. Departmental store, hostels, lodgings, మందు బాటిల్స్, వైన్ షాప్స్ అండ్ యంత్రాలు కూడా అమ్ముకోవచ్చు. యంత్రాలు ఇవన్నీ కూడా పూజల బిజినెస్, పూజా స్టోర్స్, అలా ఏ వృత్తి ఆ వృత్తి ఎవరికి నచ్చిన వృత్తి వాళ్ళు చేసుకోవచ్చు. కొంతమంది ఏకంగా వృశ్చిక రాశి వాళ్ళే ఇప్పుడు ఎంతోమంది స్వామీజీలు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళంతా ఇలా అయిన వాళ్ళే. కాబట్టి ఏ రకమైనటువంటి వ్యాపారం పెట్టినా కూడా బాగేశ్వర్ ధామ్ ఇలాగే వెళ్ళాడు. వీళ్ళందరూ కూడా మంచిగా సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. అంటగా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా వీళ్ళు పూర్వజన్మలో చేసినటువంటి సాధన అంతా కూడా ఈ సంవత్సరం ఈ అక్టోబర్ నెలలో వీళ్ళకి ఉపయోగపడుతుంది. వీళ్ళందరికీ కూడా అమ్మవార్లు కనబడతారు ఇప్పుడు ఈ అక్టోబర్ నెలలో. తప్పేముంది? బయట ఇప్పుడు అందరికీ నేను అమ్మవార్లు నాకు కనబడుతుంది, స్వామివారు నాకు కనబడుతున్నాడు చెప్పేటటువంటి వాళ్ళే గడ్డి పరక మీద నేను శంభాలానగరం ఎక్కేసి వెళ్ళానని ఒకడు, తర్వాత ఈ యొక్క అమ్మవార్లతో నేను మాట్లాడుతున్నాను, యముడితో నేను మాట్లాడుతున్నాను, శివపార్వతులు నాకు భోజనం పెడుతున్నారు అనేటప్పుడు వీళ్ళకి ఎందుకు రాదు? వృశ్చిక రాశి వాళ్ళకి ఖచ్చితంగా కనబడుతుంది వీళ్ళకి. కాబట్టి ఈ యొక్క అర్ధాష్టమ రాహు యొక్క ప్రభావం వలన మానసికమైనటువంటి అశాంతి ఎక్కువగా ఉంటుంది. ప్రతి విషయంలో కూడా అసంతృప్తి ఉంటుంది. ఉదాహరణకి కావలిస్తే టెస్ట్ చేసుకోండి. వృశ్చిక రాశి వాడు మిగతా ఎప్పుడు కూడా ఒక కప్పు టీ తాగేవాడు 2 కప్పులు తాగడానికి అనిపిస్తూ ఉంటుంది.
పంచమ రాహువులు పిల్లల దెయ్యాలై పంచమ శని వీళ్ళని ఎన్ని ముప్పతిప్పలు పెట్టాలో అన్ని ముప్పతిప్పలు వాళ్ళ పిల్లలు పెడతారు. ఆ పిల్లలు పెట్టేటటువంటి ముప్పతిప్పల వల్ల వీళ్ళ యొక్క ఈ యొక్క దోషాలన్నీ కూడా తొలగిపోవడం అనేటటువంటిది జరుగుతుంది.
ఇక నిరుద్యోగుల పరిస్థితి, ఉద్యోగస్తుల పరిస్థితి ఎలా ఉంటుంది గురుగారు?
వీళ్ళు ఎంతసేపు కూడా నేను ఉద్యోగం చేయాలా, నాకు 10,000 రావాలా, ఉద్యోగం చేయాలా, 10,000 రావాలా అనే టైపులో ఇన్నాళ్ళు చేసి చేసి విసిగిపోయి టపీ మన ఒక పెద్ద సొంత బిజినెస్లే పెట్టేస్తారు వీళ్ళు.
ఓకే,
ఈ అక్టోబర్ నెలలో ఎంతకాలం గొర్రెకి బెత్తడం ఎందుకు ఈ జీవితం అని అనిపిస్తూ ఉంటుంది. మనిషికి వచ్చింది ఒకే ఒక్క ఛాన్స్, ఆ ఛాన్స్లో నేను సంపాదించాలి అని ఉంటుంది. ఇవన్నీ కూడా పెళ్ళాలు మాత్రము ఈ వృశ్చిక రాశి వాళ్ళు భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతాయి, పెళ్ళాలు వదిలేస్తారు వీళ్ళని కొంతమందిని. అందువల్ల జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది. అండ్ వీళ్ళంతా కూడా వేశ్యలు వీళ్ళందరినీ కూడా ఆకర్షించడానికి ఎక్కువ సమయం దొరుకుతుంది కాబట్టి వీళ్ళు అటువైపు వెళ్లకుండా అటువంటి చెడ్డ స్నేహాలు లేకుండా కేవలం బాధ్యతాయుతంగా ఉంటూ వీళ్ళు చేసుకోవాల్సినటువంటి అవసరం వీళ్ళకి ఎంతైనా ఉంది. మొట్టమొదటిగా వృశ్చిక రాశి వారికి జ్ఞాపకం శక్తి పోతుంది, కొద్దిగా చెడ్డ ఫ్రెండ్స్ పరిచయం అవుతారు. ఈ వృశ్చిక రాశిలో కొంతమంది ఎక్కువగా మాట్లాడేటటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఇంకా ఎక్కువగా మాట్లాడేటటువంటి ఫ్రెండ్స్ కలవడం వల్ల, వీళ్ళిద్దరు కలిసి ఫోనుల్లో గంటలు గంటలు మాట్లాడుకోవడం వల్ల సొంత భర్త, తల్లి, తండ్రి, పిల్లలు వీళ్ళతో కాకుండా వాళ్ళ సోలులు ఎక్కువ కొట్టుకుంటూ ఉంటారు. దీనివల్ల వీళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితి బాగుపడదు. ఏవో స్వరాలు వినబడుతున్నట్టుగా, ఏవో రూపాలు కనబడుతున్నట్టుగా హాలూసినేషన్ అని డాక్టర్లు చెప్తున్నప్పటికీ కూడా వీళ్ళు నమ్మరు. నాకు కర్ణపిశాచి వచ్చి చెప్తుందండి, నాకు అమ్మవారు వచ్చి నాతో మాట్లాడుతుందండి అని అత్యంత ఉన్నతంగా చదువుకున్నటువంటి వాళ్ళు, మాస్టర్స్ డిగ్రీ చేసి యుఎస్ఏలో ఉన్నటువంటి వాళ్ళు కూడా వీళ్ళు అంటే మనం తప్పని ఎలా చెప్తాం? మన సౌండ్స్ క్లారిటీగా వినబడుతున్నాయి. కాబట్టి వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా ఈ స్కెలిటన్ ఐడియా లాగా మనం రాశి ఫలాలు మనం చెప్పడం జరిగింది. ఇలాగే జరుగుతుంది మనం చెప్పిన తర్వాత. ఇక వీళ్ళ వ్యక్తిగత జాతకాలలో వీళ్ళ పెళ్ళాలు వదిలేసినటువంటి వాళ్ళు ఉంటారు, ఉద్యోగాలు పోయినటువంటి వాళ్ళు ఉంటారు, వీళ్ళే ఉద్యోగాలు వదిలేసినటువంటి వాళ్ళు ఉంటారు, పక్కింటి వాళ్ళతో గొడవలు, ఇలా అనేక రకాలైనటువంటి లవ్ మ్యారేజెస్. ఒకానొక సమయంలో లవ్ మ్యారేజ్లు అంటే ఎలా ఉండేదంటే నాయన మనకంట ఏదో ఆ అమ్మాయికి పెళ్లి కాదు, వీడికి పెళ్లి కాదు, ఏదో ఫ్రెషర్స్ వెళ్ళి ఏదో లవ్ చేసుకుంటారు, ఏదో పెళ్లి చేసుకుంటారు అని ఉంటుంది. ఇప్పుడు ఆ అమ్మాయి ఒక లవర్తో అది మోసపోయి ఒక పిల్లోడు ఉంటాడు, వీడు ఒక మోసపోయి వీడికి ఒక లవరు, వీడికి ఒక పిల్లడు ఉంటాడు. ఇద్దరు ప్రేమించుకుంటారు, పెళ్లి చేసుకుంటారు. చేసుకున్న తర్వాత నువ్వు ఆ అబ్బాయిని చూడట్లేదు కాబట్టి నేను నీ అమ్మాయిని చూడను. ఈ రకమైనటువంటి ఆధిపత్య పోరు జరుగుతుంది ఎందుకు లవ్ చేసుకున్నది. కాబట్టి ఈ వృశ్చిక రాశి వాళ్ళంతా కూడా ఇటువంటి పట్టుదలనన్నీ వదిలేసి మీ ప్రేమలో అన్నీ కూడా సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. చక్కగా మీ అమ్మ మీ నాన్నకి చెప్పండి, చెప్పి పెళ్లి చేసుకోండి. ఫ్రెష్ బ్యాచ్ వాళ్ళకి. ఇక 50 సంవత్సరాలు దాటిన వాళ్ళు కూడా, 60 సంవత్సరాలు దాటిన వాళ్ళు కూడా వాళ్ళకి మ్యారేజీలు చేస్తాము అని చెప్పేసి మ్యారేజీ బ్యూరోలు వచ్చేసి నిర్వహించేటటువంటి వాళ్ళకి, మరి అటువంటి వాళ్ళందరికీ ఫస్ట్ వీళ్ళందరూ నిర్వహించే చెప్పేటటువంటి వాళ్ళకి ఫస్ట్ వీళ్ళకి మొగుళ్ళు ఉన్నారా లేదా అంటే, ఇప్పుడు ఎక్కడైనా చూడు నువ్వు, ఈ సగం మందికి వీళ్ళందరికీ కూడా సగం కష్టాల్లో ఉన్నటువంటి వాళ్ళే అనమాట. సగం మందికి భర్తలు లేరు, సగం మంది సంసారాలు బాగా లేవు. పాపం ఆ బాధతో వాళ్ళందరూ కూడా ఏమైనా సరే మనకలాగా ఉండకూడదు అనేసి పెళ్ళిళ్ళు అనేటటువంటివి నిర్వహిస్తున్నారు వీళ్ళు. కాబట్టి ఈ పెళ్ళిళ్ళు వ్యవహార వ్యవస్థల వల్ల వీళ్ళు బాగుపడతారు, బ్రహ్మాండంగా ఉంటుంది వీళ్ళందరికీ కూడా. పెళ్లి కానటువంటి వాళ్ళకందరికీ పెళ్ళిళ్ళు అయిపోతే, ఉద్యోగాలు రానటువంటి వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి, స్థలాలు కొంటారు, ఇళ్ళు కొంటారు, కొత్త కొత్త బట్టలు కొంటారు. నూతన వస్త్రాలంకరణ కూడా ఒక యోగమే. అసలు వీళ్ళు రోడ్డు మీదకి వెళుతుంటే అందరూ పలకరిస్తుంటే అబ్బా మమ్మల్ని పలకరిస్తున్నారు అనుకుంటారు. కానీ ప్రేమ వివాహంలో ఈ నెల వరకు వీళ్ళు తీసుకున్నటువంటి ప్రేమ వ్యవహారాలు, ప్రేమ డెసిషన్స్ ఇవన్నీ రాంగ్ స్టెప్స్ అనమాట. కాబట్టి వీళ్ళ పేరెంట్స్కి ఖచ్చితంగా వెళ్ళి వీళ్ళ దగ్గరకి వెళ్ళి చెప్పుకోవాలి. ఆ విధంగా ఈ రాశి వారికి అందరికీ కూడా బ్రహ్మాండంగా ఈ యొక్క అక్టోబర్ నెలలో కావాల్సిందేంటి? ఈటింగ్ మేటింగ్ కావాలా. ఈటింగ్కి కావాల్సినంత డబ్బు వచ్చేసింది, ఇల్లు ఉంది. ఇంకా అందుకని వీళ్ళు ఎక్కువ వృశ్చిక రాశి వాళ్ళు, you take any person, take any in any position he holds.
Okay.
వృశ్చిక రాశి వాళ్ళు ఏంటంటే ఈ యొక్క థాట్ నుంచి మారి ఆధ్యాత్మికంగా ఎదగాలి అనేటటువంటి ఆలోచన ఇంకా రావాలన్నమాట. అది ఇంకా 2 years దాకా వీళ్ళకి రావడం అనేటటువంటిది కొంచెం కష్టం అనమాట.
ఓకే. సో ప్రస్తుతం ఉన్న గ్రహస్థితి బట్టి అలాగే మనకి పండుగలు కూడా ఉన్నాయి, ఎలాంటి పరిహారాలు బాగుంటాయి అంటారు వీళ్ళకి?
వీళ్ళందరూ కూడా యమ విధియ వస్తుంది. దీపావళి వెళ్ళిన రెండో రోజున వీళ్ళ అన్నదమ్ములకి అందరికీ పిలుచుకొని భోజనాలు పెట్టాలి. వాళ్ళ వీళ్ళకి బట్టలకు తేరకు ఊపుకుంటూ వస్తారు. తేరా నువ్వు అని చెప్పి అడిగి పంపించి పెట్టించుకోవాలి వీళ్ళు. లేకపోతే వాడు ఆయుష్ దారిని డమాలు అక్కడ. నెక్స్ట్ ఈ యొక్క చంద్ర సమిధలను దొరుకుతాయి. ఆ చంద్ర సమిధలను తీసుకొచ్చి వీళ్ళు పడుకునేటటువంటి నిద్రలో తల క్రింద పెట్టుకుని పడుకుంటే మంచిది. అలాగే వీళ్ళకి ఇష్టమైనటువంటి ఏదో ఒక దైవాన్ని, ఆ నామాన్ని వీళ్ళు జపించుకుంటూ ఉండాలి. ఈ యొక్క చంద్రగ్రహణం కూడా మనకు వస్తుంది కాబట్టి దీని ఎఫెక్ట్ కూడా మనకి పడడానికి అవకాశాలు ఉన్నాయి ఈ రాశి మీద. కాబట్టి అమ్మవారి యొక్క భువనేశ్వరి అమ్మవారి యొక్క మంత్రాన్ని తీసుకోవడం, ఆ జపాలు చేసుకోవడం, ఇలాంటివన్నీ కూడా చేయాలి. భువనేశ్వరి యంత్రం అన్నీ పెట్టుకొని ఈ రకంగా రావి చెట్టుకి, అలాగే ఈ యొక్క ఉసిరి చెట్టుకి, తులసి ఉసిరి చెట్టుకి, రావి చెట్టుకి, వేప చెట్టుకి, ఈ రెండిట్లకు కూడా పెళ్లి చేసి తీరాలి. ఎవరైతే ఈ యొక్క భార్యాభర్తల మధ్య దెబ్బలాట్లు కొట్టుకుంటున్నారో అటువంటి వాళ్ళకి కనుక ఈ క్రియ కనుక చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది నాయన.
ఓకే, ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరికీ ఈ నెల ఏ విధంగా కలిసి రాబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.